అండి, అందరు ఎలా ఉన్నారు? సో ఇక్కడైతే నేను లడ్డు అయితే చేస్తున్నానండి. అది కూడా bundhi గరిట లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేసేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను నాలుగు కప్పులు శనగపిండిని అయితే తీసుకున్నాను. అందులోకి కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇట్లా జారుగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి వాటర్ యాడ్ చేసుకుంటూ. సో నెక్స్ట్ వచ్చేసి వేడివేడిగా ఆయిల్ని డీప్ ఫ్రై కోసం మరగపెట్టుకోండి. సో కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇట్లా మనకు చిల్లుల గరిటె ఉంటుంది కదా, సో అన్నం గరిట, ఆ గరిటె తీసుకొని కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ బూందీని అయితే రెడీ చేసుకోండి. సో ఇట్లాగా గరిటెతో ఇట్లా ట్యాప్ చేసినట్లయితే కొంచెం బూందీ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదొక టిప్ అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా బూందీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇట్లాగే మనం ఎంత పిండిని అయితే కలుపుకున్నామో సో పిండిని మొత్తాన్ని కూడా బూందీగా చేసుకొని పక్కన ఉంచుకోండి. సో ఇంకొకటి ఏంటంటే నా వీడియోని చాలామంది చూస్తున్నారండి, కాకపోతే ఏంటంటే లైక్ చేయటం లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే వెళ్ళి విజిట్ చేయండి. వన్స్ మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ప్లీజ్ కామెంట్ చేయండి, మనకి మీకు ఇంకా ఫర్దర్గా నా నుంచి ఎలాంటివి అయితే కావాలో అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడైతే నాకైతే వన్ కేజీ ఆఫ్ బూందీ వరకు వచ్చిందండి. సో ఇదంతా కూడా చూస్తున్నారు కదా, సో కొంచెం అది కూడా కొంచెం బరకగా పట్టు కొంచెం అంటే డ్రైగా పెట్టుకోండి, కొంచెం మెత్త మెత్తగా ఉండేట్లు దించేసుకోండి బూందీని కూడా. సో కొంచెం మిక్సీలోకి వేసుకొని కొంచెం బరక అయ్యేంత వరకు మిక్సీకి పట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఒక కప్పు శనగపిండికి నేనైతే వన్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. సో నేనైతే నాకు షుగర్ అంటే అంత ఇష్టం ఉండదండి, సో కాబట్టి నేను ఫోర్ కప్స్ ఆఫ్ శనగపిండికి త్రీ కప్స్ ఆఫ్ షుగర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. సో మరీ అంత తీగపాకం ఏం కాకుండా సో లేత తీగపాకం వచ్చేంత వరకు షుగర్ అయితే పాకం పట్టుకోండి. అందులోకి కొంచెం ఈ షుగర్ సిరప్లోనే కొంచెం ఇలైచి పౌడర్ అండ్ పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకొని బూందీలోనికి కొంచెం కొంచెం మిక్స్ అయ్యేంత వరకు బాగా బూందీ అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలుపుకొని లడ్డూలు చుట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ అందులోకి మీ అది మీ చాయిస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసుకోవాలి అనుకుంటే నేతిలో వేయించుకొని వేసుకోండి. చాలా టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. లెర్నర్స్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు, చేసుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడా చేసుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా, నాకు చాలా టేస్ట్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్.